పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగు తమ్ముళ్లకు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, నిన్నటి రోజున బోగోలు వైఎస్ఆర్సిపి కార్యాలయం నందు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దాని మీద మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడటం జరిగింది. నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, అయా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఈరోజు సంవత్సరానికే మీరు ముందుకు వస్తున్నారు. గతంలో గత ప్రభుత్వంలో నువ్వు కూడా ఎమ్మెల్యేగా ఉన్నావు. సంవత్సరం రోజుల వరకు, గడిచిన ఒక్క సంవత్సరం వరకు ఏదన్నా పథకం మీరు వేసారా? 250 250 సంవత్సరానికి పెంచుకుంటా పెన్షన్ చేసుకుంటూ వచ్చారు. నవరత్నాల్లో భాగంగా కూడా ఏదన్నా ఉంటే తర్వాత కాలంలోనే మీరు చేసుకుంటూ వచ్చిన సంవత్సర కాలంలో ఏం చేయలే. కానీ అదే చంద్రబాబు నాయుడు దీపం పథకం అయితే ఏమి, తల్లికి వందనం అయితే ఏమి, అదేవిధంగా ఈ నెలాఖరులో రైతు భరోసా కానీ, ఈ ఆగస్టు 15వ తేదీన మహిళలకు ఉచిత బస్సు అయితే ఏమి అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మీరు, నేను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఒకటే ముక్సూటిగా అడుగుతున్నా, గత 10 సంవత్సరాల కిందట మీరు కావల్లో శాసనసభ్యులుగా ఉన్నారు. 10 సంవత్సరాలు ఉండేరు ఏకంగా. ఇంచుమించు 30 అసెంబ్లీ సమావేశాల పైన జరిగినాయి. 1-2 సార్లు మీ వ్యక్తిగతానికి ఏదో తప్పనిచ్చి ఎప్పుడైనా కావలి నియోజకవర్గం గురించి కానీ, కావలి ప్రాంతాల్లో ఉండే ప్రజల సమస్యల గురించి కానీ ఏనాడైనా మీరు అసెంబ్లీ సమావేశంలో చర్చించడం కానీ ఏదైనా జరిగిందా? అదే ఈరోజు కృష్ణారెడ్డి గారు సంవత్సరం కాలంలో 3 అసెంబ్లీ సమావేశాలు జరిగితే 25 సమస్యల మీద మాట్లాడటం జరిగింది. వాటిల్లో 5 శాసనాలు అయినాయి. అట్లాంటిది కావలి ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు ఈ రాష్ట్రంలో. కావలి నియోజకవర్గం కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయిన పాట శాసనసభలో మాట్లాడదాన్ని బట్టి కావలికి గుర్తింపు వచ్చింది. సిగ్గులేదా నీకు? ఇంకా మాట్లాడుతున్నావు? ఇంకా కూడా పైపెచ్చు కావలిని కాపు కాస్తాడు, ఆయన కాపు కాస్తాడని అంటాడు. కాపు కాస్తాడు, ఆయన కాపు కాయబట్టే మీ బోటి దొంగలు, దగాకోరులు, ఇతర ఇతర కేసుల్లో ఉండే వాళ్ళందరూ బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళిపోయి దొంగకుంటున్నారు. కరెక్ట్ కాస్తాడు కూడా. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా తీవ్రంగా ఉంటుంది. అన్యాయం చేసేవాడు ఎవరు కూడా కావలి ప్రాంతంలో ఉండే పనే లేదు, ఇంకా దొంగకోవాల్సి వస్తుంది. కావలి కాసు కాస్తాడు. దా విషయంలో మాత్రం తగ్గేదే లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రావెల్ గురించి మాట్లాడే అర్హత రామిరెడ్డికి ఉందా?
ఈ జిల్లాలోనే గ్రావెల్ మాఫియా ఎవరంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. మన కంటి ముందుండే తిప్పలో కప్పరాల తిప్ప దానిగా ఉండి అనుకుంటున్నాం మనం, కానీ కప్పరాల గుంటగా మార్చావు. మీకు సిగ్గుందా? అక్కడి నుంచి తోలిన గ్రావెలు వందల ట్రిప్పులు టిప్పర్లు పోతూ ఉంటే అది ఆ రోడ్డు పోయి ఏమైంది, మట్టి రోడ్డుగా తయారై ఉంటే మీ పత్రికా సోదరులందరూ గగ్గోలు పెడితే ట్యాంకర్లు పెట్టి కడిగించింది మర్చిపోయారా? ఈరోజు బోగోలు అంటున్నారు. బోగోలు చెరువులో తోలిచ్చాం, ముగ్గురు తోలుకున్నారు. ఆ ముగ్గురు ఎవరో మా కార్యకర్తలు కాదు, వైసీపీకి ఓటేసిన వాళ్ళే. వాళ్ళు మీ ముందు వచ్చాయని పబ్లిక్గా చెప్తారు. వాళ్ళు పేదోళ్ళు అయ్యుండి వచ్చి మేము ఇల్లు కట్టుకుంటున్నాము అని మన కావలి ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన సహృదయంతో నాకు ఓటు వేసారా ఓటు వేయలేదు అనుకోకుండా ఎవడైతే ఏమి ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఏమి, పశువులు కట్టుమట్టుకైతే ఏమి తోలుకోమని ఆయన చెప్తే దాన్ని మీరు ఈ విధంగా చిత్రీకరించి మాట్లాడతారా? ఏమన్నా లారీలు లారీలు ఏమన్నా నెల్లూరుకి ఏమన్నా స్మగుల్ వ్యాపారం ఏమన్నా జరిగినాయా? ఎప్పుడైనా జరిగినాయా? లేదు కదా. ఒక నాలుగు బేసు మట్టాలకి మట్టి తోలుకుంటేనే గుంటలు పడిపోయిన చెరువులో. ఏమో ఆ బుద్ధి మీకుంటే ముందు కపరాల తెప్పు దగ్గర గుంటలు పడవు కదయా. అదేవిధంగా ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఒక అబ్బాయి ఎవరో మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు చెనక్కాయల దొంగ. ఏమయ్యా, చంద్రబాబు నాయుడుతో సహచర మంత్రివర్గంలో చేసినాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇప్పుడు గతంలో మంత్రి, ఆ జిల్లా వాసి, చంద్రబాబు నాయుడికి క్లాస్మేట్ కూడాను. ఆయన కూడా మాట్లాడలేదు కదా, చంద్రబాబు నాయుడు చెనక్కాయల దొంగ అని మాట్లాడలేదు కదా. చంద్రబాబు నాయుడు చదువుకునే రోజుల్లో నీకు బొడ్డు కూడా వల్ల నువ్వేందా మాట్లాడేది చంద్రబాబు నాయుడు గురించి? ఏదైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా తెలుసుకొని మాట్లాడాలా. అదేమంటే గ్రావెల్ అంటారు. గ్రావెల్ గురించి మీరు ఎందుకు మాట్లాడుతారు? మీరు అరిసి మాట్లాడినా అరవకుండా మాట్లాడినా మొత్తం తెలుసు. మీ గురించి మేమైతే మాట్లాడుకోదలుచుకోలే. కానీ ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రావటం, ప్రతి 3 నెలలకు ఒకసారి బెంగళూరు నుంచి రావటం, అందరినీ కదిలించుకోవటం, ఆయన వ్యవహార శైలి చూస్తే నాకైతే మిత్రులారా ఒకటే అనిపిస్తుంది. అల్లూరు మనల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, దగదర్తి మనల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ బోగోలు అయినా కూడా రేపు శనివారం సుకుమార్ రెడ్డి వాళ్ళ అమ్మ కర్మాంతరం ఉంది, దానికి బానికుండా చేద్దాం అన్నట్టుగా ఉంది. కానీ ఆయన వచ్చింది అక్కడికి వచ్చి మీటింగ్ పెట్టింది, మీ ఇష్టం జాగ్రత్త అని ఆయన కార్యకర్తలు కాపాడుకోవడం దానికి ఉన్నట్టే ఉంది. కానీ బాబు గ్యారంటీ మోసం అనే దాని మీద అయితే నాకు అనిపించడం లేదు. నేనైతే ఒకటి చెప్తున్నా, మీ ఇష్టం, అది మీ వ్యక్తిగతం, మీ పార్టీ విషయం, మీ వ్యక్తిగతం. కానీ ఆ బురద మాకెందుకు పోస్తారయ్యా మీరు? దాన్ని అడ్డం పెట్టుకొని ఏ మాట్లాడటం, నువ్వు మాట్లాడినా కూడా జనాలు అనేవాళ్ళు క్షమించాలి కదా. ఇది కరెక్టా ఇది తప్ప ఒప్పు అనేది మాట్లాడితే కావ్య కృష్ణారెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఏమయ్యా, ఇంతకు ముందు 2 సార్లు వెనుమాల సుకుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. కనీసం ఖండనిచ్చే దమ్ము నీకుందా? నీ చుట్టూ ఉండే నాయకులకు ఉందా? ఏం వాళ్ళ పేజీలు ఎతికి తిప్పి ఆయన మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాడన్నా? ఆయన దగ్గర ఒక బుక్ ఉందనా? ఏమయ్యా మీరు లేస్తే కృష్ణారెడ్డి గారు జనంలో పనిచేసి జనంలో మనిషిగా పోతా ఉంటే మీకు అంతలావున కడుపు మండి ఎందుకు? సుకుమార్ రెడ్డి ఉన్నాడు, మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మీరు ఏమైనా ఖండన చెప్పారా? అది తప్పు ఇది ఒప్పు అని చెప్పలేదంటే మీరు ఆ తప్పులన్నీ ఒప్పుకున్నట్టే కదా. చెప్పండి, మీరు ముందు ఇంటికి గెలిచి బయట రచ్చగలమండి. అదొకటి చెప్తున్నాను. అదేవిధంగా సోదరులారా, రాబోయే రోజుల్లో ఈ గ్రావెళ్ళు ఇట్లాంటివన్నీ కూడాను ఏం ఉండవు. కేవలం ఎవరైనా పేసుమట్టాలకైతే ఏమి, బర్రెలు కట్టుమట్టకైతే ఏమి, ఏదైనా చిన్న చిన్న అవసరాలకు తోలుకునేదానికి అది ఇవ్వాల్సిందే కానీ మేమేమి ఈ మాఫియాలకి ఎవరు సహకరించేది లేదు. అది వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నా.